సుధ ప్రాణధనము ఇడుగు సమయమున నిలిచియున్నదే నిలిచియున్నదే సత్యనిష్ట. ఆ
కావున శుక్రుని
కావున శుక్రుని వాక్యములు నిరర్థకమన్నే కదా. మీ ముని మునిజన కనిష్ఠుడైన వశిష్ఠుని
మునిజన గరిష్ఠుడైన
ఓహో, నీ ఒక్కడు ఒక్కానించేంత మాత్రమున నీ ఒక్కడు ధర్మశాస్త్రవేత్త ఉన్నవాడు అని నాకు ఇది వరకు తెలియదు.
ఒక్కడు ధర్మశాస్త్రవేత్త రాజయ్య,
రాధేయ, ఏల కోపించేదవు? పోని నీవు చక్కగా ఆలోచింపుము.
నీవు చక్కగా
వశిష్ఠుడు నుడివిన సత్యవ్రతుడు నిందైన గలడేమో.
సత్యవ్రతము
ఈ సభ్యులను అడుగుదాము. ఓ మునివశములారా, మీరు త్రికాల వేదులు కదా, ఏ లోకమున గాని ఎప్పుడైనా గాని తన సామ్రాజ్యము పోనే స్వతుల కాంతారత్నమిక ధనమానం బులుడంగనే ప్రబల బాధనుడు నిన్ను బాధింతుని తనయుండేలిన యుగమే అనగా సత్యసైన్యము వాయకుండిన పుణ్యుండు త్రిలోకగణ్యుండొకడే ఉండని తెలివిరే.
తాపసత్తములారా, తాపసత్తములారా,
తాపసోత్తములారా, నిరుర్తులై కూర్చుందురేమి? ఇంకా ఎంతకాలమని ఆలోచించెదరు? పైనేమున్నది చెప్పుమా సుకుడా విశ్వామిత్ర నీకింత సేప. నిన్నే నిన్నే వధయింపుము కలసజ ఆలోచనలు పానుబోవా. నీకైన మతంగ గౌతమ ఇద చెప్పరాదా వశిష్ఠ. వశిష్ఠ నీ ఒక్కడవే సమర్థుడవు లెమ్మా పేరుపో నీకు మా. ఆ ఆ ఆ ఆ ఆ వశిష్ట నీ ఒక్కడవే సమర్థుడవో లెమ్మా పేరు పో నీకు మా. ఆ
మేమందరము మూర్తి భవించిన తపోగ్ని తేజపుంజముల వలి ఇక్కడ కూర్చుండగా మమ్మందరిని అది అధిక్షేపించిన ఆంభావున తాను ఏదో చెప్ప సాధించుచున్నాడు. ఇప్పుడు నిశ్చయముగా మాకు కోపాకారణము కలిగినది.
విశ్వామిత్ర, నీవు నీవు ముందుగా లేచి మాట్లాడవైతివి. ఇప్పుడు నీ వైరి వశిష్ఠుడే నీవు చెప్పినదంతయు పూర్వపక్షమున చేయబోచున్నాడు. ఇందున నీకు పరాభవము రావక మానదు సుమా.
ఏమి మాకా పరాభవము? అతడు చెప్పినంత అబద్ధమని సిద్ధాంతము చేయడానికి సిద్ధముగానే ఉన్నాడు. ఏది చెప్పనిమ్ము?
దేవేంద్ర దేవేంద్ర, నీవు అడిగిన ప్రశ్నకు నేను దైవ సాక్షిగా ఉత్తరమిచ్చాను. మునీంద్రులారా ఆకర్ణింపుడు. కలదు కదా భూపతి తిలకమ్మునకు తిలకాయ మానమ్మకు అయోధ్యాపురవనంబు అందు చాతుర్వర్ణ్య విధానంబు సత్యంబు ధర్మంబు అహింసా సత్యాది గుణంబు ప్రజల ఆచారంబు శాసించి విఖ్యాత శ్రీధరమేలువాడు అఖిల దీనానాథ రక్షా దిక్ప్రదాతడు ప్రయాజసంద్రుడు హరిశ్చంద్రుడు హరిశ్చంద్రుడు నిత్యంద్రుడై
డాడీ బాగున్నావా? Smart daddy.
హరిశ్చంద్రుడు ఆతనొక్కడే త్రిభువనముల సత్యసంధుడు.
ఏతడు మా సాటి రాచపట్టేకు త్రిశంకు పట్టిని సత్యమూర్తి అని వర్ణించుట నాకు కర్ణ రసాయముగానే అన్నది. ఏది ఎట్లున్నను నాకు అగర్భ శత్రువుండవు ఈ వశిష్ఠుని పక్షముల పోరాటం ఇట్లు ఉపక్రమించదా. వశిష్ఠ, నీవెవరు సత్యమూర్తి అని పేర్కొంటివి. మేము పరాగుణ చక్కగా వినైతిమి. ఏది మరల ఒక్క మారు పేర్కొనము.
ఒక్క మారు కాదు, ముమ్మారు పేర్కొనేదా. హరిశ్చంద్రుడు హరిశ్చంద్రుడు హరిశ్చంద్రుడు.
అవునా వశిష్ఠ? చాలు గట్టి పెట్టు నీ పిశాలి పలుకు లక్షలు, చాలు గట్టి పెట్టు నీ పిశాలి పలుకు లక్షలు, పూల వెత్తు రేఖనంబు కోటు నీకు ఇప్పుడే.
ఏల ఉద్ధరించెదిప్పుడేమి తప్పు వచ్చరా, ఏల ఉద్ధరించెదిప్పుడేమి తప్పు వచ్చరా, కాలు భూమి కయ్యమాల గాజుల
పోలనెక్కి మాటలాడు పోలునే మతాంగుల, పోలనెక్కి మాటలాడు పోలునే మతాంగుల, ఆననూరు పాదములు దురాత్మ సత్య సందుల.
నిత్య దివ్యుడేమి సత్య మార్గ వేలాది త్రిశంకు బట్టి బుద్ధి రాజ మార్గుల వేలాది త్రిశంకు బట్టి బుద్ధి రాజ మార్గుల పాలి తప్త సిద్ధ సత్య వార్తలు పలుకాతురే.
వశిష్ట చాలు వాచాలత్వం పాపకరములు మధ్యలోకమున నుగ్గు భారత దుష్కరముల దారి తేలిన రాజగుణమునకు సత్యసంధుడు గలడని సిద్ధాంతీకరించుతున్నావు కదా. హరిశ్చంద్రుడు తరతరములని అతని పురోహితము చేసు పుట్టపోసునుచున్నంతలక నీక హరిశ్చంద్రుడిపై అభిమానము. ఎవరికి తెలియని హరిశ్చంద్రత నీ ఒక్కరి మాత్రం దేవుడుకు నీ ముఖమున పొద్దు పొడిచిన రాయేమి? హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. వడముల్ శకిలముల్ కృతంబు పాల్పెరుగు మాంసదండంబుల్ కృత్తుగా అప్పడముల్ కృత్తుగా వంటిగా తిని సురపాన క్రియల్ మతులై చెడి దప్పిప్పులు గూయ రాజులదుడో చింతింప సత్యంబెటో జనుడా నీ గగన ప్రసూన కథలం చాలించి నోరు మూయుమా. హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. లోకంపుల నిక్కవంపు సత్యశీలుడు ఎవడు లేనన్నమాట నిస్సందేహము, నిష్కారణము, నిశ్చయము.
శ్రీ విశ్వామిత్ర అపత్ర సర్వాయించు మానవైతి పరశ్రేయ మహస్యాకృతి దుడుకు నిన్ను బాగు దుర్మార్గు వేల ఆ దుడుకలను దూషించిన తమశంకమునకు కాంతుడవే ఇంద్రకంసడు పత్రాలు తెగించి భరతయ సంకెళ్ళ
చాలు చాలు నోరు ముయ్యము. పాపము కంట శోషపడి అరిచిదివి. కమండములు వలె దుర్గమున పుచ్చుకొనుము.
విశ్వామిత్ర, వశిష్ట, అధిక ప్రసంగి అయిన ఈ విశ్వామిత్రుడి నోటికొక్క మారు తాళం వేయలేవుగా.
ఈ దుర్మార్గును ప్రేరణిమ్ము. దీని లెక్క చేయు వారెవరు? గంధ సింధూరము రాజమార్గమున పోతుండా కుక్కలెంత మరియననేమి?
వశిష్ట, అతని విషయమై నీవు నాతో ప్రసంగించకు. అతనేమో తనపై గొండెములు చెప్పుతున్నట్లు అతడు తలంచును. నాకు మీరిరువురు సమానులే.
ఏమి నారదా, స్తుతి పాఠములచే పొట్ట పోసుకున్న అతనిని నాతో సమానము చేస్తున్నావు. నేను నిరంకుశమైన తపోమహిమచే ప్రకాశించుతున్నాను గాని ఈతని వారి ముఖస్థుతులు చేచు ధనము సంపాదించుతుండలేదు.
ఓరి ఆత్మసులాయి, మన తపోమహిమముల తారతమ్యములు సమస్త లోకముల వారికి విదితములే. భ్రష్ట, తొలుత నీ తపోనిష్ట అభ్యాసమునకు ముఖ్య హేతుభూతున్నానకు నన్ను గురుభావమున మన్నింపక నిందించిన పాపము చాలక ఆ హరిశ్చంద్రుని సైతం దూషించుతున్నావేమిరా? చీచి, నీ జన్మము వలన క్షత్రియ కులము ఒకటే కాక తపోధన కులము సైతం కలంకిభూతమగుతున్నది గారా.
ఓరి బ్రహ్మనాథమా, అశేష వస్తు జాలములు సృష్టింప రెండవ బ్రహ్మనైన నేను రా నీకు శిష్యుండను. వింటిరా సభాసదులారా, ఈ దురాత్ముని అధిక ప్రసంగములు మీరును మీరును మీకును మీరు మీకును ఈ దేవేంద్రులకు వృక్షములుగా నేను నుండవచ్చును. నాకు మాత్రము మహానిందములుగా తోచుతున్నవి.
విశ్వామిత్ర, ఈ వృధాకాలముతో ఏమి ప్రయోజనము? ఈ వశిష్ఠుని సత్యసంధుని వర్ణించిన ఆ హరిశ్చంద్రుని బొంకినంతటి సమర్థత నీ కడ ఉన్నచో ముందుకు వచ్చి నిలబడుము.
నారద, నువ్వు చక్కగా చెప్పితివి. వశిష్ఠ, నీకును నాకును వృధాగలముతో పని లేదు. నీ హరిశ్చంద్రుని సత్యస్ఫూర్తి నే పరీక్షింతును. పట్టుబట్టి కపటములు చుట్టి ధైర్యము పోగొట్టి ఆ రాజ్య పట్టులెట్టని కావలసింది బొంకులాడేందును. ఏది పందెమేమి వయసుతో ముందుకు రమ్ము.
ఛీ, ఓరి అపత్ర విశ్వామిత్ర, ఏడికి దుర్ఘటమైన కార్యం కోరావు. ప్రళయ నిఘాతమరజ బట్టవచ్చు, హేమశైలము మనవేల మెత్తవచ్చు, దివిని భూమిని రెండు సంధింపవచ్చు, ధర హరిశ్చంద్రు వంచింప మీ తరము కాదు. ఆ
నీ కర్మము నీవు
నీ కర్మములు నీవు అనుభవింక తీరదు. సభ్యులారా, ఈ దూతుడు తా హరిశ్చంద్రుని పంచితనని పంతములాడుతూ నా పన్నిన అపేక్షించుతున్నాడు. కాన ఇదే నా ప్రతిజ్ఞ, మీరందరూ ఆలంపుడు. గిరమెల్ల ధరించి నీవు సతతశీలంబులన్ మాని సాటి ఋషుల్ చీ చీ చీయన సిగ్గులేని పరిపాటింగల్గు తెల్లారికి నరపుంగం ధరించి ఉత్తర దిగంతంతో
సభ్యులారా, ఏటికి కాకిగోల ఒక హరిశ్చంద్రుని బొంకింప, ఒక క్షత్రియాదమును బొంకింప ఇంత రాధాంత సిద్ధాంతములు కావలేనా? ఈ మూఢుడు ప్రజ్ఞకై పెనులాడుతున్నాడు. నేను హరిశ్చంద్రుడు బొంకింపలేనిచో హిమశైలమున వాయువక్షరుడనై మృత్యుంజయును గూర్చి దివ్యమతింజేసిన మత్తబప్పలమున అర్ధాంశము ధారబోసి మయించెక్కు మహాయుగంబుల మీద శ్రీమీల నేలించి స్వర్గమునందు స్వర్గమునంది దురరాజపీఠమున ఆ రాజోత్తము నిల్పుము. ఆ దీనికి తప్పిన నేను పరమేశ్వరుని పాదములు తప్పిన వాడు నగుదును. వశిష్ట రమ్మబోధము వలదు వలదు, ఆ నీ ఎదురునే కావలసిన బొంకులాడింతును. వలదు వలదు, నీ ముందుగా పోయి ఆ రాజేంద్రుడు ఏ విధముగా చేసుకున్నావో చేసుకోము. ఆ పిదబడిని నేను వెళ్ళేదను.
ఊరి చడమతి తొలుతనే ఆ ఇలవేని నడవ సత్యమూర్తిగా సృష్టించి ఉండ నీవు అప్పుడు నీవు అప్పుడు నీవు ఇప్పుడు నేను ఇప్పుడు అతను చెప్పవలసిన నీతులు ఏమున్నాయి వెకిలి. పువ్వు పువ్వు పుట్టిన తోడనే కొసము చేరు, పువ్వు పుట్టిన తోడనే తావి గొలుసు సద్గుణపు జిన్నులెట్టులే సజ్జనులకు. విషము పుట్టిన తోడనే కొసము చేరు, సద్గుణపు జిన్నులెట్టులే సజ్జనులకు.
కార్లు వస్తాయి
అయ్యారు
కారు.
సెకండ్ హ్యాండ్ కారు రైట్ కొత్తది తీసుకున్నాడు, సెకండ్ హ్యాండ్ I I ten.
ఆయన డ్రైవింగ్ రాదా? ఆయన డ్రైవింగ్ రాదా?
నేను నైట్ పూట ఎందుకు అన్నట్టు పోవాలంటే వస్తుంది.
వాళ్ళ కొడుకు.
అయ్యారు
ఈ డాంబిక వర్షముకు ఏమి లే, నీకు గర్వభంగం కాలం ఆసన్నమైనవి.
చెప్తా. రాత్రి పెద్ద స్కోర్ చేసిండు.
తొందరపడము, తొందరపడము.
ఫుల్ ఇంటర్నెట్.
ఏమి విశ్వామిత్ర, నీవు మరలా కలహం పెంచుతున్నావు. నీ ప్రయత్నములు నీవు ఉండగా ప్రయోజనం మాలిన మాటలతో నీకేమి పని? ఇప్పటికైనాను శాంతింపరాదా?
ఈ కృతి సంగంబండ నుండి ఇన్కమింగ్ కాల్ త్రూ కొల ద్వారా గుర్తించబడింది.
ఏమో ఇంద్ర, నిన్నొక పెద్ద చేసి చింతామణి పీఠంలో నుంచినంతగా నీకింత గంట కావడము, నీకు సురాజపత్యము దొరికిందని ప్రొగరుచే గుట్టు వచ్చి పిల్లలెక్కించే జందమున నాకేదు తిరిగి సాగినావురా. నీ దేహం.